సింధూర అయితే వచ్చి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి సింధూర దగ్గరకు వెళ్ళి వెనక నుండి కౌగిలించుకొని, అమ్మాయి గారు ఏంటి అమ్మాయి గారు ఎందుకు ఇంత డల్గా ఉన్నారు అమ్మాయి గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి చంటి నన్ను వదులు, ఏంటి పెళ్ళం దూరం అయ్యేసరికి నీకు ఏ కొమ్ములు వచ్చాయా ఏంటి, అయినా నువ్వెందుకు నన్ను ఇలా చూస్తున్నావు, వదులుతావా లేదా అంటూ సింధూర అయితే చంటితో అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే లేదా అమ్మాయి గారు మీరు ఈ ఒక్కరోజు లేకపోయేసరికి ఏమైపోయానో తెలుసా మీకు, అయినా మీరు లేకపోతే నేను ఉండలేను అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే చాలండి ఆపండి, అలా అనేవాళ్ళు ఎందుకు నన్ను అంతలా నోటికొచ్చినట్లుగా తిడతారు, మీరు తిట్టబట్టే నేను వెళ్ళిపోయాను అని చెప్పి సింధూర అంటుంది. దాంతో చంటి అయితే నన్ను క్షమించండి ఇంకెప్పుడు అలా చెయ్యను అని చెప్పి అంటాడు. ఇక సింధూర తన మాటలు నమ్మకున్నా నన్ను వదులు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉన్న సింధూరాని వెనక్కి లాగుతాడు. లాగటంతో సింధూర పడిపోబోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే పడిపోకుండా చంటి గట్టిగా పట్టుకుంటాడు. అలా చంటి అయితే సింధూరాని గట్టిగా కౌగిలించుకొని పట్టుకుంటాడు. అది చూసి సింధూర అయితే అలా ఉండిపోతుంది. అలా సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. అలా సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండగా సింధూర అయితే ఇక చాలు వదలండి, ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు అని చెప్పి సింధూర అంటుంది. దాంతో చంటి అయితే ఏంటి అమ్మాయి గారు మిమ్మల్ని నేను పట్టుకోవడం తప్ప, అయినా పడిపోతుంటే పట్టుకున్నాను అంతే కదా అని చెప్పి చంటి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఏం మాట్లాడుకున్నా నవ్వుతూ అలా చంటి వైపు చూస్తూ ఉంటుంది. అది చూసి చంటి కూడా సంతోషిస్తాడు.